మహిళలు అన్ని రంగాలు ముందుండాలని మహిళా సాధికారత ఈ ప్రభుత్వ లక్ష్యమని మహిళలకు పారిశ్రామికవేత్తలుగా తయారు చేయడానికి మహిళా క్యాంటీన్ ఏర్పాటు చేసి జిల్లాలోని ఆయా బ్యాంకుల శ్రీనిధి ద్వారా మహిళా శక్తి యూనిట్ల లబ్ధిదారుల ఎంపిక సక్రమంగా నిర్వహించాలని అన్నారు. జిల్లాకు మంచి పేరు తేవాలని అలాగే వివిధ రకాలైన ఈవెంట్ మేనేజ్మెంట్, మైక్రో ఎంటర్ప్రైజెస్, వ్యవసాయ పనిముట్ల, పాడి పరిశ్రమ, కోళ్ల పెంపకం, మహిళా క్యాంటీన్ తదితర 13 రకాల యూనిట్ల ద్వారా మహిళలకు మంచి ఆర్థిక పురాణభివృద్ధి సాధిస్తారని ఆమె తెలిపారు. అనంతరం జిల్లా అదనపు కలెక్టర్ బడుగు చంద్రశేఖర్ మాట్లాడుతూ జిల్లా గ్రామీణాభివృద్ధి మహిళా సంఘాలు ఇతర అన్ని ప్రభుత్వ శాఖల అధికారులతో సమన్వయంతో సబ్సిడీ పథకాలు విరివిగా ఉపయోగించాల్సిన అవసరం ఎంతైనా ఉంది అన్నారు. సంబంధించిన అధికారులు నెలవారీగా టార్గెట్ పూర్తి చేయాలని అందుకోసం బ్యాంకర్లు సహకరించాల్సిన అవసరం ఎంతైనా ఉందని, ఇందుకోసం జిల్లా LDM ప్రత్యేక చొరవ తీసుకోవాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రామీణాభివృద్ధి అధికారిని ఎం జ్యోతి, అదనపు డిఆర్డీఓ జంగారెడ్డి, డిపిఎంలు, ఏపీఎంలు, ఇతర జిల్లా అధికారులు, జిల్లా సమైక్య, మండల సమైక్య అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
ఇంకా శక్తివంతం చేయాలని, మహిళలందరికీ కూడా ఆదాయం పెంచే విధంగా యూనిట్స్ ఎస్టాబ్లిష్ చేసే విధంగా చేయాలని ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో అదేవిధంగా మన జిల్లాలో కూడా మహిళా శక్తి కార్యక్రమం కింద వివిధ ఎస్హెచ్జి గ్రూప్స్లో ఎటువంటి యూనిట్స్ ఏర్పాటు చేయాలన్నది ఒక టార్గెట్స్ మరియు గైడ్ లైన్స్ లాగా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఉన్న లైన్ డిపార్ట్మెంట్స్, అలానే సెర్ప్ డిపార్ట్మెంట్స్, అలానే జిల్లా సమాఖ్య, మహిళా సమాఖ్య నుంచి ఎవరైతే వచ్చారో అందరూ కూడా మహిళా శక్తి కార్యక్రమాన్ని విజయవంతంగా చేసే విధంగా అందరూ కూడా పనిచేయాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇది చాలా మంచి ప్రోగ్రాము. ఎంతో మనకు స్కోప్ ఉంది. ఒక పక్క ఏవైతే విలేజెస్ ఉంటాయో చాలా నీడ్స్ ఉన్నాయి విలేజెస్లో. సో అక్కడ మనము బిజినెస్ యూనిట్స్ వంటివి ఏర్పాటు చేస్తే అక్కడ లోకల్లో ఉన్న మహిళా సంఘాలకు, మహిళలకు ఉపాధి అవకాశం లభిస్తుంది. వారి ఆదాయం పెంచే విధంగా కూడా మనము ఏర్పాటు చేయొచ్చు. అదేవిధంగా ఆ లోకల్లో ఏవైతే నీడ్స్ ఉన్నాయో ఆ సప్లైస్ కూడా, అంటే కస్టమర్స్కి కూడా సర్వీస్ కూడా ఇచ్చే విధంగా కూడా ఏర్పాటు చేయొచ్చు. సో ఇది this is a win win partnership for the SHGs also and also to the village locals. కాబట్టి ఈ మీటింగ్లో ముఖ్యంగా మనము ఈ ఏవైతే టార్గెట్స్ ఇచ్చారో అవి ఏ విధంగా మనము అమలు చేయాల్సి ఉంటుంది, అండ్ లైన్ డిపార్ట్మెంట్స్ ఏ విధంగా సహకరించాలి, ఇంకా ఏవైనా మనము ఏర్పాటు చేస్తే బాగుంటుందా. సో ఇది మనకి ఏవైతే టార్గెట్స్ ఇచ్చారో ప్రపోజ్డ్ యూనిట్స్ అని, ఇవి కాకుండా కూడా ఇంకా ఏమైనా కూడా మనము చేయగలిగితే బాగుంటుందా అన్నది కూడా ఇప్పుడు మనము ఐడెంటిఫై చేసుకోవాల్సి ఉంటుంది. సో APMs and DRDO department చాలా ముఖ్యమైన రోల్ ప్లే చేయాల్సి ఉంటుంది. ఏవైతే మంత్లీ ఇన్ని యూనిట్స్ గ్రౌండ్ చేయాలని ఉన్నాయో అవన్నీ కూడా తప్పకుండా గ్రౌండ్ చేయించాల్సి ఉంటుంది. అండ్ ఎవ్రీ మంత్ దీని మీద ఇదే విధంగా రివ్యూ అన్నది మనము టేకప్ చేస్తాము.